అండి, నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకునే అంత ఈజీగా సింగిల్ కుట్టుతో రోజ్ పెటల్ హ్యాండ్స్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇది డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు, అవునా? సో ఇప్పుడు నేను ఇది తీసుకునేటప్పుడు మాత్రం ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఎందుకు అనేది నేను మీకు మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు అనేవి ఎక్కువ ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ అయితే తీసేసుకోండి. ఈ దీనికి నెక్స్ట్ ఒక వన్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుందాం. ఎందుకోసం అంటే హెమ్మింగ్ కానీ లేదంటే పైపింగ్ కానీ చేసుకోవడానికి కింద మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకోవాలి. హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకుంటాం, ఇక్కడ షోల్డర్ జాయింట్ నుండి స్ట్రైట్గా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పొడుగు. చూడండి, ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది దేనికోసం, హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. నెక్స్ట్ హ్యాండ్ యొక్క లూజ్ ఏ విధంగా తీసేసుకోవాలి, ఇక్కడ కింద ఇది ఓపెన్ పార్ట్ ఉంది చూడండి, ఇదిని హ్యాండ్ యొక్క లూజ్ కానీ హ్యాండ్ ఫిట్టింగ్ అని కూడా అంటాము. ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇవి షార్ట్ స్లీవ్స్ కదా, షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. రెండున్నర ఇంచులు. మరి ఎల్బో హ్యాండ్స్కి ఎక్కువ, ఇప్పుడైతే ఎక్కువ మంది ఎల్బో హ్యాండ్స్ కుట్టిస్తున్నారు కదా, దానికి ఎంత తీసుకోవాలి అంటే ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి మనము మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్కి ఎంత కావాలి అంటే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, దాని యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేవి చంక భాగంలో జాయిన్ చేస్తాము కాబట్టి ఈ చంక కొలత ఎంత ఉందో చూసుకోండి. ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు ఉంది. ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, జీరో అనేది ఇక్కడ హ్యాండ్ యొక్క డౌన్ తీసుకున్నాం కదా, ఇక్కడికి తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావడానికి రెండు ఇంచుల వరకు మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు ఇంచుల వరకు స్ట్రైట్ ఉంది కదా, ఈ స్ట్రైట్ ఉన్నదాన్ని ఇట్లా రౌండ్ వేసేసుకుంటూ ఇక్కడ ఉన్న పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదేంటి నార్మల్ హ్యాండ్స్, నేను మీకు చూపిస్తా అన్నది ఏంటి మోడల్ హ్యాండ్స్, డిజైనర్ హ్యాండ్స్ చూపిస్తా అని చెప్పినాను. సో ఫస్ట్ దీన్ని కట్ చేసుకున్న తర్వాత నేను అది చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయాలంటే ఫస్ట్ ఇది పేపర్ పైన కట్ చేయాలి. ఫస్ట్ దీన్ని నేను పేపర్ పైన కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా నేను కొలతలతోని పేపర్ పైన కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, ఇది పేపర్ పైన కట్ చేసుకున్నాను కదా. అంతకంటే ముందు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను. ఇలా ఎందుకు ఫోల్డ్ చేసుకోవద్దు అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు నాలుగు దిక్కులు అటాచ్ అయితే పడుతుంది, అవునా? ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి కేవలం రెండు సైడ్ల మాత్రమే అటాచ్ అనేది పడుతుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకి సేమ్ యాజ్ it is ఇట్లనే కట్ చేసుకుంటే ఇది మనకి lining. Next main fabric cut చేయాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి అనేది చూడండి. ఇప్పుడు ఇది ఉందా, ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది ఎగ్జాక్ట్ మిడిల్ పాయింట్ కదా, ఇదిగోండి మిడిల్ వరకు ఇలా కట్ చేసేసుకోండి. పైన ఎంత కొంచెమే జాయింట్ అనేది పెట్టేసి ఇట్లా తీసేసుకోండి. ఇప్పుడు దీంతో మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేస్తాను, చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇది మన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇట్లా రెండు ఇట్లా ఉంటుంది కదా నార్మల్గా. ఇప్పుడు నేను ఫస్ట్ సింగిల్ హ్యాండ్ కట్ చేస్తున్నాను. సింగిల్ హ్యాండ్ ఎక్కడ కట్ చేస్తున్నాను అంటే ఇటు సైడ్ మూలకి ఒక హ్యాండ్ కట్ చేస్తున్నాను, ఇటు ఇంకో సైడ్ మూల ఉంటుంది కదా, ఇటు ఇంకో హ్యాండ్ అయితే కట్ చేయాలి. సో ఇప్పుడు ఇది కట్ చేయడానికి ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది మన లైనింగ్ ఫ్యాబ్రిక్ కదా, లైనింగ్ ఓపెన్ చేయండి. సారీ మన పేపర్ ఉంది కదా, ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇది ఎగ్జాక్ట్ కార్నర్ కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇటు సైడ్కి పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసినప్పుడు ఇక్కడ ఏంటి, ఇక్కడ ప్లేస్ అనేది మనకి ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, దీన్ని కొంచెం కిందికి జరుపుకొని కరెక్ట్గా మూల దగ్గర వచ్చే విధంగా ఇలా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ మనకి అవుట్లైన్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది పోకుండా నేను ఇక్కడ ఒక బరువు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి ఈ విధంగా. ఇక్కడైతే ఈ విధంగా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ సేమ్ ఇదే విధంగా ఉండి క్లాత్ అనేది డిస్టర్బ్ కాకుండా ఇక్కడ పిన్నీస్లు అయితే పెట్టేస్తున్నాను. లేదు అంటే సేఫ్టీ పిన్స్ ఏ పిన్స్ అయినా ఏం పర్వాలేదు, ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా పెట్టేసుకోండి. ఇది ఒక్కసారి ఫోల్డ్ చేసి చూసుకోండి, సేమ్ రెండు కూడా సేమ్ యాజ్ it ఈస్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసిన, ఒకవేళ మీకు ఇప్పుడు నాకు ఏంటంటే కొంచెం క్లాత్ అనేది డిస్టర్బ్ అవుతుంది, మీరు కావాలంటే ఇట్లా కార్నర్స్కి పిన్స్ అయితే పెట్టేసుకోండి. పిన్స్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద ఇది చూడండి ఒకసారి, ఇదిగోండి మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాం. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంటుంది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసినాం కదా, స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ ఉన్న పిన్స్ అనేవి మెల్లిగా తీసేసుకోండి. చూడండి ఈ ఈ విధంగా మెల్లిగా తీయండి. ఎందుకోసం అంటే ఇది మళ్ళీ మనం ఇంకొక హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఈ పేపర్ అయితే కావాలి కదా, దీన్ని బేస్ చేసుకొని మనం ఇంకొక పేపర్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మనకి ఏం కనిపిస్తుంది, నార్మల్ హ్యాండ్స్ లాగానే కనిపిస్తుంది, అవునా? ఓకే, నార్మల్ హ్యాండ్స్ ఉంది, కింద కూడా ఈక్వల్గా ఉంది. ఇప్పుడు ఈ లోపల ఉన్న పార్ట్ని మనం ఈ విధంగా బయటికి లాగండి. సో ఇక్కడ బయటికి అనేటప్పుడు ఏంటంటే కొంచెం మనము రెండు ఫింగర్స్తోని ఇట్లా లోపలికి కరెక్ట్గా అనండి. అప్పుడు మనకి ఏంటి అంటే ఫ్లవర్ మోడల్ అయితే వచ్చేస్తుంది.